Eluru జిల్లాకు గోదావరి జిల్లాగా నామకరణం చేయాలనే ఆలోచన రావడం శుభపరిణామమని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు కొనియాడారు. దీని సాధన కోసం గోదావరి జిల్లా సాధన సమితి చేస్తున్న కృషికి పూర్తి స్థాయిలో తన సహాయ సహకారాలు అందిస్తానని ఎమ్మెల్యే బాలరాజు పేర్కొన్నారు. జీలుగుమిల్లి మండలం బరింకలపాడు గ్రామంలో క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే బాలరాజును గోదావరి జిల్లా సాధన సమితి సభ్యులు కలిసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోదావరి నదితో పూర్వ పశ్చిమ గోదావరి జిల్లా వాసులకు ఎంతో అనుబంధం ఉందన్నారు. ఏలూరు జిల్లాకు గోదావరి జిల్లాగా నామకరణం చేయడం సమంజసమన్నారు. దీనికి నడుం బిగించిన గోదావరి సాధన సమితి సభ్యులను అభినందిస్తున్నానన్నారు. ఈ అంశాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి ఏలూరు జిల్లా పేరును ఉత్తర గోదావరి జిల్లాగా మార్పు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గోదావరి సాధన సమితి నాయకులు ముప్పిడి శ్రీనివాసరావు, షేక్ ముస్తఫా, పాలపర్తి శ్రీనివాస్, బొబ్బర రాజపాల్ కుమార్, రావూరి కృష్ణ, పాతూరి అంబేద్కర్, బాదరాల నరేష్, రాజాన సత్యనారాయణ, నెట్టా రామ్ కుమార్, అందుగుల శ్యామ్, సురేంద్ర, బైగాని తేజ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గోదావరి జిల్లా సాధన సమితి సభ్యులందరూ కూడా ఈరోజు నా దగ్గరికి రావడం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏలూరు జిల్లాని ఉత్తర గోదావరి జిల్లాగా మార్చాలని ప్రతిపాదన చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే మనం గోదావరి జిల్లాకు సంబంధించి ఖచ్చితంగా గోదావరి అనేటువంటి ఒక నామకరణం మన జిల్లాకి ఉండాలి. అలాగే ఏలూరు జిల్లాని ఉత్తర గోదావరి జిల్లాగా మారుస్తే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రకృతి కానీ లేకపోతే ఇక్కడ ఉండేటువంటి గోదావరి ఖచ్చితంగా మన గోదావరి పేరు మీద ఉంటుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు మెమోరాండాలు ఇవ్వటం జరిగింది. తప్పకుండా ఈ ఇష్యూని మా సీఎం గారి దృష్టిలో పెడతాం. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా మేము మెమోరాండాలు ఇవ్వటం కూడా జరుగుతుంది. రేపు ఖచ్చితంగా అంటే ఇది ఒక శుభపరిణామం. ఎందుకంటే మన గోదావరి జిల్లాకి సంబంధించి ఇది ఒక గోదావరి నామకరణం ఉంటే మనకి ఒక ఇదిగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మా సహాయ సహకారాలు అంతా కూడా ఏదైతే ఈ సాధన సమితికి ఖచ్చితంగా మేము సహాయ సహకారాలు అందిస్తాం.